Domestic Council is a apex body of gem and jewellery industry. It is a in the body వచ్చేసి మూడు పనులు చేస్తుంది. ఒకటి వచ్చేసి ఇన్ the jewellery వ్యాపారాన్ని ప్రోగ్రెసింగ్ చేసేదానికి పనిచేస్తుంది, then protecting చేసేదానికి పనిచేస్తుంది, then promote చేసేదానికి పనిచేస్తుంది. ఎట్లా అంటే ఈ డొమెస్టిక్ పూరా ఇండియా పూరా ఇండియా కంట్రీ ఉల్ల ఇది Kanyakumari to Kashmir and Mumbai to Calcutta వరకు ఈ ఈ దీనికి వచ్చేసి ఒక ఫోర్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు and sixty thousand associate members ఉన్నారు. ఇది పల పల విధముగా షో చేస్తుంది. జస్ట్ లైక్ ఏ పిఎంఐ అంటే ప్రిఫర్డ్ మ్యానుఫ్యాక్చర్ ఆఫ్ ఇండియా. ఇయర్కి మూడు షో చేస్తుంది. ఒకటి గోవా, ఒకటి ఢిల్లీ, ఇంకొకటి వచ్చేసి చెన్నైలో చేస్తుంది. అట్లాగే ఇది ఆభూషణం అను రీజనల్ క్రాఫ్ట్మెన్షిప్ డెవలప్మెంట్కి ఇది ప్రోత్సాహం చేసేదానికి ఇది పనిచేస్తుంది. Then G J S N J award night చేస్తుంది. దాంట్లో వచ్చేసి బెస్ట్ క్రాఫ్ట్మెన్షిప్ ఆఫ్ ఇండియాకు అవార్డు ఇస్తున్నారు. దాని తర్వాత జీజేఎస్ నైట్ చేస్తుంది, then GJS show చేస్తుంది. ఈ జీజేఎస్ షో పూరా ఇండియాకు బాంబేలో జరుగుతుంది, జియో వరల్డ్ ట్రేడ్ సెంటర్లో జరుగుతుంది. దాన్ని ఈ ప్రస్తుతం ఈ April twenty two thousand twenty ఫైవ్లో ఫోర్ టు సెవెన్ వరకు ఈ షో ఉంది. ఇట్లాగే ఈ షో సెప్టెంబర్లో కూడా ఉంది ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. Next April two thousand twenty సిక్స్లో కూడా త్రీ షోస్గా సెట్ చేసినాము దీన్ని. ఈ షోలో పూరా ఇండియా మూలమా all manufacturers, wholesalers participate as exhibitor participate అవుతారు. More than five hundred to eight hundred booths ఉంటాయి. అండ్ పూరా ఇండియా మూలమా ఆల్ రీటైలర్స్ విజిటర్స్గా వస్తారు అండ్ వాళ్ళకు కొనుగోలుకి చేస్తారు అక్కడ. దాని పల విధమా జ్యువెలరీ దొరుకుతుంది. మన ఇండియాలో ఎట్లా అంటే ఎవ్రీ రీజన్లో పల విధమా జ్యువెలరీ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. మన హైదరాబాద్లో చూస్తే రియల్ స్టోన్ జ్యువెలరీ అవుతుంది. అట్లాగే కోయంబత్తూర్లో చూస్తే మన లైట్ వెయిట్ జ్యువెలరీ తయారవుతుంది. అహ్మదాబాద్లో చూస్తే యాంటిక్ జ్యువెలరీ తయారవుతుంది. అట్లాగే జైపూర్లో చూస్తే కుందన్ జ్యువెలరీ తయారవుతుంది. కలకత్తాలో పోతే ప్లెయిన్ గోల్డ్ జ్యువెలరీ ఒక క్రాఫ్ట్మెన్షిప్ ఉంటుంది. అట్లాగా పల విధమైన జ్యువెలరీ మన ఇండియాలో తయారవుతుంది. ఆ అన్ని జ్యువెలరీ వచ్చేసి బాంబే జీజేఎస్ షోలో, జెమ్ అండ్ జ్యువెలరీ షోలో డిస్ప్లేలో ఉంటుంది. ఆ డిస్ప్లేలో ఆ డిస్ప్లేలో ఉండి కొత్త రకమైన జ్యువెలరీ, కొత్త రకమైన ఇన్నోవేటివ్ డిజైన్స్, ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ తీసుకువస్తారు. మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళు మాస్టర్ క్రాఫ్ట్మెన్షిప్ పీసెస్ తీసుకువస్తారు. సో దాని అది ఒక అవకాశం దొరుకుతుంది. ఇండియా మూలమా ఉండే రిటైలర్ ఒక అవకాశం ఉంటుంది. వాళ్ళు అక్కడ పోయి వాళ్ళ ఇన్వెంటరీ సోర్స్ చేసుకునేసి వాళ్ళు సీజన్కి ముందు మన ఇప్పుడు ఇండియాలో ఎట్లా అంటే పూరా పెద్దగా మన సేల్ వచ్చేసి వెడ్డింగ్ సీజన్లోనే జరుగుతుంది, ఫెస్టివల్ సీజన్ ఉంటుంది, గిఫ్టింగ్ టైం ఉంటుంది. సో పలు రకమైన సీజన్లో ఇది సోర్సింగ్ చేసేందుకు ఒక అవకాశం ఉంటుంది. సో మేము ఇవాళ నెల్లూరుకు వచ్చినాము. నెల్లూరులో అందరికీ ఇన్వైట్ చేసేదానికి వచ్చినాము. Then దాంతోపాటు మన G lot of in the gem and jewellery సెక్టర్లో పలు రకమ చట్టాల్లో మార్పు వచ్చినాయి. ఆ చట్టాల్లో మార్పు కూడా ఎట్లాగా అందరికీ చెప్పి తీసి బిజినెస్ ఎట్లా ఆర్గనైజ్ చేయాలి, ఎట్లాగా మన జెమ్ అండ్ జ్యువెలరీ సెక్టర్ ఆర్గనైజ్గా పనిచేసేసి అందరికీ ముందుగా రావాలని ఆ విషయంలో ఇవాళ మేము ఇక్కడ సెమినార్ పెట్టినాము. దాంట్లో మాతో పాటు శాంతిలాల్ గారు ఇక్కడ president and Andhra Pradesh organise Andhra Pradesh association organiser, వాళ్ళు ఆల్వేస్ సపోర్ట్గా ఉంటారు. వాళ్ళు మా ఇక్కడ మాతో పాటు ఉండేసి ఈ ఏర్పాటులో మాకు చాలా సహయోగంగా ఉన్నారు. దాంతోపాటు మాకు సుల్తాన్ సార్ ఉన్నారు, వాళ్ళు కూడా board member, G J C board member, and వాళ్ళు కూడా ఇక్కడ వచ్చినారు. సో అందరు ఇక్కడ ఉండే అంత అసోసియేషన్, నెల్లూరు అసోసియేషన్ అండ్ నెల్లూరుకు చుట్టుపక్కల అన్ని అసోసియేషన్లు కూడా చేర్చి ఇక్కడ ఈ సెమినార్ పెట్టినాము.
శాంతిలాల్ జైన్. ఈరోజు gem and jewellery domestic council వారు తరపున మా నెల్లూరులో ఒక సెమినార్ పెట్టారు.
డౌన్ చేయి, లోగో డౌన్ చేయి.
వాళ్ళు చెప్పిన ప్రకారంగా మన నెల్లూరులో ఒక షో కావాలా, ఎందువల్లంటే ఈ రోజుల్లో చట్టాల్లో చాలా మార్పులు వచ్చాయి. ఆ మార్పుల్లో కరెక్ట్ కరెక్షన్ అందరినీ ఆ వాయిస్ అందించేదానిగా ఒక సిఏ గారు రాహుల్ గారు అని వచ్చున్నారు. వారు రాజమండ్రి నుంచి క్లియర్గా మన తెలుగులో వివరాలు చెప్తారు. దానికోసరంగా నెల్లూరులో చెప్పిన తర్వాత మనము ఏర్పాటు చేశాము. ఇది మన సభ్యులకి అందరికీ చాలా సరైన అనుకూలమైన విషయాలు మన తెలుపుతారు. కాబట్టి మనం దాన్ని సద్వినియోగం చేసుకొని కంపల్సరీగా మనం దీన్ని పార్టిసిపేట్ అయ్యి చేస్తున్నాము. ఒకటి. రెండోది, ఈ జీజేఎస్ షో రేపు ఏప్రిల్లో నాలుగు, ఐదు, ఆరు, ఏడులో నాలుగు రోజులు వరల్డ్ కౌన్సిల్లో అక్కడ జరుగుతుంది. కాబట్టి దానికి కూడా దాంతోపాటు వారు ఎవరైనా ఇక్కడ స్టాల్ పెట్టే వాళ్ళు కానీ, హోల్సేలర్ కానీ ఎవరైనా ఉంటే దానికోసం కూడా వీళ్ళు వచ్చినారు. కాబట్టి ఇది మన సభ్యులకి మంచి వాతావరణం పోవటానికి మనం ఈ మీటింగ్ని ఏర్పాటు చేసాము. ఎన్నో చేస్తున్నాము, చాలా రకాలు చేస్తున్నాము. కానీ ఇది G J C All India Gem and Jewellery అంటే ఇండియా గొడుగు మన నెల్లూరు డిస్ట్రిక్ట్కి వచ్చింది. కాబట్టి మనం దాన్ని అనుసరించుకొని మన వాళ్ళని అందరినీ గ్యాదరింగ్ చేసుకొని చాలా బాగా అందరినీ చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మేము ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అంతా చేయటానికి కారణం మన అశోక్ గారు, సుల్తాన్ గారు వచ్చినారు. అశోక్ గారు అంటే ఆయన జీజేసీలో డైరెక్టర్ డైరెక్టర్ మరి ఏదో మాకు ఇద్దరికి బాగా సమకూర్తి అయిపోయింది. ఏదైనా చెప్తే పని చేయడానికి మాకు తొందరగా ఇమీడియట్ మేము దాన్ని రియాక్ట్ అయి పనిచేస్తాము. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు జీజేసీ వారికి, అశోక్ గారికి, సుల్తాన్ గారికి మా డిస్ట్రిక్ట్ బులియన్ తరఫున ధన్యవాదాలు. Thank you.
నమస్కారం అండి. నమస్కారం అండి. నేను రాహుల్, చార్టెడ్ అకౌంటెంట్. ఇక్కడ ఈరోజు జరుగుతున్న ప్రోగ్రామ్ నెల్లూరులో All India Gem and Jewellery Domestic Council వాళ్ళు in association with Nellore Bullion Merchants and Jewellery అసోసియేషన్తో organise చేస్తుంది. ఈ ప్రోగ్రామ్ పేరు లాభం అనే ప్రోగ్రాము. ఈ లాభం అనే ప్రోగ్రాంలో జ్యువెలర్స్, ఇక్కడ వచ్చే జ్యువెలర్స్ అందరూ, వర్తకులందరూ కూడా ఎలా లాభం పొందాలి అన్న అనే దానికి ఈ ప్రోగ్రామ్ స్పెసిఫిక్గా పెట్టడం జరిగింది. ఏం లాభం పొందుతారు అంటే ఇన్కమ్ ట్యాక్స్లో పలు అంశాలు తెలుసుకోవడం, జిఎస్టీలో పలు అంశాలు తెలుసుకోవడం, అలాగే హెచ్యుఐడి ఏదైతే మనకు మ్యాండేటరీ అయిందో దాని గురించి తెలుసుకోవడం, అలాగే లైన్ సేల్స్కి సంబంధించిన విషయాలు తెలుసుకోవడం, డెలివరీ చలానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడం, అలాగే హాల్ మార్కింగ్కి సంబంధించిన ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకోవడం, ఇటువంటి అంశాలన్నీ దీంట్లో హ్యాండిల్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఈ సెషన్ కంప్లీట్ అయిన తర్వాత క్వశ్చన్ ఆన్సర్ సెషన్ కూడా ఉంటుంది. దాంట్లో వాళ్ళ వచ్చే రకరకాల అనుమానాలు.